ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో సఫాయి బంధు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ కూడా ఈ సమ్మెను నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం గతంలో పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి అనేక సార్లు కూడా ఆ 10 సంవత్సరాలలో కూడా అనేక పోరాటాలు, రాస్తారోకలు, ధర్నాలు, హైదరాబాదు ఇందిరా పార్కు, అసెంబ్లీ ముట్టడి, ఎన్నో రకాలుగా ధర్నాలు చేసినప్పటికీ కూడా ఇస్తామని మాట ఇవ్వడం, తర్వాత కాలయాప చేయడం జరిగింది. మరి గడిచిన సంవత్సరంలో 7 నెలలనే గత 34 రోజులు సమ్మె చేసిన సందర్భంలో ఇప్పుడు గెలిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం టెంట్ల వద్దకు వచ్చి మన కాంగ్రెస్ ప్రభుత్వం గెలవగానే తక్షణమే గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి తక్షణమే పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం, మేనిఫెస్టోలో పెట్టడం, మరి చెప్పడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచినాక నెల రోజులకే శాఖ మంత్రివర్యులకు సీతక్క గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు కానీ, శ్రీధర్ బాబు కానీ, చివరికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మరి తక్షణమే కమిటీ ఏర్పాటు చేసి మీ సమస్యలు పరిష్కారం చేస్తామని అప్పుడు మాట ఇచ్చారు. మరి 8 నెలలు గడుస్తున్న ఈ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నట్టు, మురికిలో పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యలు ఇప్పటి వరకు కూడా నెరవేర్చకపోవడం చాలా శోచనీయంగా భావిస్తూ ఉన్నాం. మరి మొన్నటికి మొన్న 30 తారీఖు నాడు అసెంబ్లీ ముట్టడి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా బయలుదేరే సందర్భంలో మరి అన్ని మండలాలలో, అన్ని గ్రామాలలో ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగులను ఒక శత్రువులుగా అర్ధరాత్రి అక్రమంగా అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లలో నిర్బంధించడం జరిగింది. మరి దానికే నిరసనగా ఈరోజు ఈ జిల్లా కేంద్రంలో సఫాయి బంధు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము అయ్యా ఈ ప్రభుత్వాన్ని మేము గొంతెమ్మ కోరికలు కోరతలేదు, మాకేదో హైదరాబాదు నడిబొడ్డున మాకేదో కావాలని మేము అడుగుతలేము, మాకు కనీస వేతనం పనికి తగ్గట్టు వేతనం కావాలని అడుగుతున్నాం. ఈ ఎందరో కార్మికులు గత 30-40 సంవత్సరాల నుండి పని చేసుకుంటూ చనిపోతూ ఉన్నారు. వారికి ఉద్యోగ భద్రత లేదు, వారికి ఇన్సూరెన్స్ లేదు.
మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం తక్షణమే 10 లక్షల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి మొన్నటికి మొన్న మన వేములవాడ రూరల్ మండలం లూకరమల్లి గ్రామంలో వీధుల్లో ఉన్నప్పుడు కార్మికుడు చెత్తబండి సేకరించడానికి చనిపోవడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మనం మాట ఇవ్వడం జరిగింది. మరి చనిపోయి నెల రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు కూడా వారి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించకపోవడం కూడా చాలా బాధాకరంగా ఉంది. మేము ఉద్యోగ భద్రత, కనీస వేతనం అమలు కావాలి, కారోబార్ బిల్ కలెక్టర్లకు ప్రత్యేక స్టేటస్ కల్పించాలనేది తదితర డిమాండ్లతోటి మేము ఈరోజు దీక్ష చేయడం జరిగింది.